प्रेक्षकल नम सुंजलि शुक्ला विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वदनम ध्यानोपात अगज आनन पद्क गजानन महर्निश అనేకదంతం భక్త ఏ కదంతముపాస్మహే ఏ పాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఆగస్ట్ ఆగస్టు నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం చాలా వరలక్ష్మి పూజలు లక్ష్మీ పూజలు మంగళగౌరి పూజలు వాయనాలు ప్రా పేరెంటాలు చాలా అందంగా చాలా అర్హాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలుంటే వాళ్ళకి శ్రవణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది దైవ కార్యాలు మహా పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది శ్రావణ ఎనిమిది ఆగష్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి ఉంటుంది కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్టులో వచ్చింది ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది అంటే ఈ ఆగస్టు నెల అంతా మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి పూజలు గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు శ్రావణ శుక్రవారం నోములను వచ్చి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను తదుపరి రాశి కుంభరాశి కుంభరాశికి కూడా అధిపతి శని భగవానుడే కుంభరాశిలో ధనిష్ఠ మూడు నాలుగు పాదాలు శతభిషణ నాలుగు పాదాలు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి ఈ ధని ఇక్కడ కుంభరాశిని లగ్నంగా చేసుకున్నట్లయితే కనుక కుంభంలో రగ్నంలోనే రాహు ఉన్నాడు రెండో ఇంట్లో శని ఉన్నారు ఆ శని కూడా ఒక్కరిగతిలో మళ్ళీ కుంభంలోకి వస్తారు అలాగే మిథునలో శుక్రుడు గురువు ఉన్నారు కర్కాటకంలో రవి బుధుడు ఉన్నారు కుజుడు కేతు కేతు ఏమో సింహంలో ఉన్నారు కుజుడేమో కన్యలో ఉన్నారు అయితే ఈ రవి పదిహేడో తారీఖున పదిహేడు ఆగస్టున ఇక్కడ కర్కాటకం నుంచి సింహంలోనికి వస్తారు అదే శుక్రుడు ఇరవై ఒకటో తారీఖున ఇరవై ఒకటి ఆగస్టున మిథునంలో ఉన్న శుక్రుడు కర్కాటకంలోనికి వస్తారు అయితే వీటికి ఈ కుంభరాశి వాళ్ళకి ఆరో ఇంట్లో రవి సంచారం వల్ల వచ్చే ఫలితాలు ఏంటంటే వ్యాపారం బాగా విస్తరిస్తుంది వ్యాపారం బాగా జరుగుతుంది అన్నమాట అంటే వీళ్ళు ఎక్కడైనా బ్రాంచ్లు పెట్టాలనుకున్నా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకున్నా వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట ఇది మంచి కాలంగా ఉంది ఉద్యోగస్తులకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి వాళ్ళకి అనుకున్న ప్రమోషన్లు వస్తాయి అనుకున్నటువంటి ఇంక్రిమెంట్లు వస్తాయి లేదా వాళ్ళు కోరుకున్న చోటుకు బదిలీలు ఉంటాయి అలాగే అధికారులు వీళ్ళని మెచ్చుకోవడం జరుగుతుంది వీళ్ళకి మంచి బెస్ట్ బెస్ట్ పెర్ఫార్మర్ అవార్డ్స్ అలాంటివి లేకపోతే గుర్తింపు ఉద్యోగం ఆఫీసులో ఏదో ఒక రకమైన గుర్తింపు అది చాలా మంచిది ఏ ఉద్యోగస్తుడికైనా ఆఫీ ఆఫీసులో అందరి ఎంప్లాయీస్లో కంటే నువ్వు గొప్ప అని చెప్పినప్పుడు వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు అలాగే ఉద్యోగులు మంచి ఫలితాలు ఉంటాయి కుటుంబంలో విభేదాలు ఉండే అవసరం ఉంది అందువల్ల వీళ్ళు కొంచెం సహనాన్ని పాటించి ఈ రాశివారు వీళ్ళే సహనంగా ఉండి కుటుంబంలో వచ్చేటటువంటి విభేదాలు అవి పెద్ద పెద్దవైపోయే అవకాశాలు ఉంటాయి కనుక సంయమనం పాటించి ఎవరిది తప్పో తెలుసుకుని వాళ్ళని బుజ్జగించి కుటుంబంలో విడిపోకుండా కుటుంబాన్ని కలిపి ఉంచాలి అనేటటువంటి తాపత్రయం వీళ్ళు చూపించి ఆ కుటుంబాన్ని రక్షించవలసిన బాధ్యత వీళ్ళకే ఉంటుంది విద్యార్థులకి మంచి నైపుణ్యం సాధిస్తారు కొత్త కోర్సులు నేర్చుకుంటారు ఒకవేళ నేర్చుకోలేని వాళ్ళు ప్రయత్నం చేయండి కొత్త కోర్సులు నేర్చుకోవడం వల్ల మీ నైపుణ్యం పెరుగుతుంది మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అట్లాగే ప్రయాణాలు చాలా అనుకూలంగా ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నాయి వీరు అందరికీ ఉపకారం చేస్తారు ఎవరు వీళ్ళని సహాయం అడిగినా కూడా వీళ్ళు ఉపకారం చేస్తారు అలా ఉపకారం చేయడం వల్ల వీళ్ళకి ఆత్మీయులు పెరుగుతారు ఆత్మీయులు అంటే వీళ్ళు వీళ్ళు ఒకళ్ళకి ఉపకారం చేసినప్పుడు వాళ్ళు మంచి సహృదయంతో వీళ్ళు ఎందుంటారు ఆ స వాళ్ళు అంత మంచి మనసుతో వీళ్ళని పొగడడం వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది అనమాట ఎప్పుడూ మనం మానవ సేవ మాధవ సేవ అన్నట్టు మనకి చేతనేంత ఉపకారం ఎదుటి వాళ్ళకి చేయాలి దానివల్ల మనకి మంచి జరుగుతుంది పది మంది మనల్ని చూసి మనతో సంతోషంగా ఉంటారు ప్రేమగా ఉంటారు దానివల్ల వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయన్నమాట విదేశీయానం చేయాలనుకుంటున్న వాళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది మంచి ధన లాభం ఉంది ఏ రకంగా మీరు ఆదాయం పొందాలనుకుంటున్నారో ఆ రకమైన ఆదాయం మీరు పొందుతారు అందువల్ల మీకు మంచి ధనం వచ్చే సూచనలు ఉన్నాయి కనుక ధైర్యంగా ఆత్మస్థైర్యంతో ఉండొచ్చు అలాగే స్థిరాస్తులు కొనేటటువంటి అవకాశం కూడా మీకు ఈ మాసంలో కనిపిస్తుంది కనుక ఎవరైతే స్థిరాస్తులు కొనాలని అనుకుంటున్నారో వాళ్ళ ప్రయత్నాలు చేసుకోవడం మంచిది అయితే కుటుంబంలో కొన్ని చికాకులు కొంతమంది వల్ల లేదా ఒకరిద్దరి వల్ల ఏవో చికాకులు వచ్చే అవకాశం ఉంది అందువల్ల కుటుంబం విషయంలో మాత్రం మీకు కొంచెం జాగ్రత్త పడడం చాలా అవసరం ఈ నెలలో అలాగే ఈ మాసంలో ఐదు శుక్రవారాలు వరలక్ష్మి మహాలక్ష్మి పూజ ఉంది కనుక మహాలక్ష్మిని పూజించి ఆమె ఆశీర్వాదం పొందండి ఇరవై ఏడో తారీఖున గణపతి పూజ చేసి వినాయక చవితి కనుక ఆయన ఆశీర్వాదం పొందండి అన్ని విఘ్నాలని ఆయనే తొలగిస్తారు